అన్న రైతన్నలందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనం ఒక బాధాకరమైన విషయం గురించి చర్చించుకుందామన్న. ముఖ్యంగా మన రైతన్నలు ఎంతో కష్టపడి మూడు నెలలు ఎంతో కష్టపడి పండించిన టమాటాలను రోడ్ల పక్కన పడవేస్తూ ఉంటారన్న. మనం చూస్తూనే ఉంటాం. గత పదహైదు రోజుల ముందు వరకు కూడా ధరలు అంతంత మాత్రంగానే ఉన్నాయన్న. ఎందుకలా అసర్నిహలు కష్టపడి మూడు నెలలు టమాటా పంటను పండించి అలా రోడ్ల పక్కన పడవేయాల్సి వస్తుందో ఒకసారి ఈ వీడియోలో మనం చర్చించుకుందామన్నా. అన్న, మన రైతన్నలు కాకుండా ఇంకా ఎవరైనా టమాటా వినియోగదారులు ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి నావి ఒక రెండు ప్రశ్నలన్నా. మొదటిది, ఒక కిలో టమాటా పండించడానికి రైతుకి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా అన్న? అలాగే ఎంతో కష్టపడి పండించిన పంటని మార్కెట్కి తీసుకువెళ్ళి విక్రయించాలంటే ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా అన్న? ఈ వీడియోలో మనం గత నాలుగైదు సంవత్సరాలుగా ఎప్పుడూ లేనంతగా టమాటా రైతులకు నష్టం ఈ సంవత్సరం ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి అన్న. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, గవర్నమెంట్ ఉద్యోగులు మరియు టమాటా మండి యజమానులు వీళ్ళందరూ కలిసన్న రైతులకు తీవ్ర నష్టం కలిగించారన్న ఈ సంవత్సరం. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి టమాటాలకి ధరలు అనేవి చాలా అంటే చాలా బాగా ఉండేవి. మరీ ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ఉత్తర భారతదేశంలో టమోటా ఎక్కువగా ఉండేది కాదు. ఎందుకంటే అన్న అక్కడ వేసవి కాలంలో వాతావరణ పరిస్థితులు టమాటా పంటకి ప్రతికూలంగా ఉంటాయి, అనుకూలంగా ఉండదన్న. కాబట్టి అన్న ఉత్తర భారతదేశం మన భారతదేశం మొత్తం టమాటా సరఫరా చేయలేదు కాబట్టి అన్న మన దక్షిణ భారత రాష్ట్రాలైన కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో వేసవికాలంలో టమాటా పంట బాగా వస్తుందన్న. అన్న మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, అనంతపురం రైతన్నలకి సంవత్సరమంతా చేసే సాగు ఒక ఎత్తు అయితే ఈ వేసవి కాలంలో టమాటా పంటలో వచ్చే లాభాలు చాలా అంటే చాలా సహాయపడేవన్న. రైతు బిడ్డల స్కూల్ ఫీజులకి మరియు మెడికల్ ఎక్స్పెన్సెస్కి వీటన్నిటికీ టమాటాలో లాభం రానే వస్తుంది అనే భరోసాలో ఉండేవారన్న మన రైతన్నలు ఇంతకుముందు. అన్న అతి సాధారణ ఖర్చులతో ఒక ఎకరా విస్తీర్ణంలో టమాటా పండించడానికి ఒక రైతుకి లక్ష నుంచి లక్షన్నర వరకు అయితే పెట్టుబడి అవుతుందన్న మా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి సరిహద్దుల్లో ఉన్న రైతన్నలకి. అన్న అదేవిధంగా ఒక బాక్స్ టమాటాకి మా దగ్గర అయితే పదహైదు కిలోలు అయితే ఉంటాయన్న. పంట బాగా పండిస్తే ఒక ఎకరం విస్తీర్ణంలో పదహైదు కిలోల బాక్సులు పదహైదు వందల నుంచి రెండు వేల బాక్సులు అయితే దిగుబడి తీసుకోవచ్చన్న. కాబట్టి ఒక అంచనా ప్రకారం ఒక బాక్స్ టమాటాలు పండించడానికి ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు అయితే ఖర్చు అవుతుందన్న. ఇంకా అన్న టమాటా కోసి మార్కెట్కు తీసుకువెళ్ళడానికి దారి ఖర్చులు, కూలి ఖర్చులు ఒక ఇరవై ఐదు రూపాయలు అయితే వస్తాయన్న పదహైదు కిలోల టమాటా బాక్స్కి. దీన్ని బట్టి అన్న పండించడానికి ఒక ఎనభై ఐదు రూపాయలు, కూలీ ఖర్చులు, రవాణా ఖర్చులు ఇరవై ఐదు రూపాయలు. సో ఒక బాక్స్ పదహైదు కిలోల టమాటా బాక్స్ మార్కెట్కి తీసుకువెళ్ళడానికి దాదాపు నూరు నుంచి నూట పది రూపాయలు అయితే ఖర్చు అవుతుందన్న.
ఇంకా పండించిన టమోటాను మార్కెట్లో విక్రయించడానికి మండీ యజమానులు పది శాతం కమిషన్ తీసుకుంటారన్న. వంద రూపాయలు టమాటాలు వెళ్తే వాళ్ళకి పది రూపాయలు కమిషన్ వెళ్తుందన్న. రైతుకు వచ్చేది తొంభై రూపాయలన్న. ఆ తొంభై రూపాయల్లో మళ్ళీ రవాణా ఖర్చులు, కూలీ ఖర్చులు ఉంటాయన్న. వీటన్నిటిని ఒకసారి గమనించినట్లయితే ఈ సంవత్సరంలో జనవరి నుంచి మే చివరి వరకు పదహైదు కిలోల టమాటా బాక్సు వంద రూపాయలకు మించి వెళ్ళలేదన్న. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై రూపాయలు కూడా వెళ్ళాయి. దీంతో రైతులు ఎంతగానో నష్టపోయారు. మన టమాటో రైతన్నలు చాలా అంటే చాలా నష్టపోయారు. వీటన్నిటికీ ప్రధాన కారణం ఎన్ఆర్ఐలు ఎవరైతే అమెరికా, ఇంగ్లాండ్ అటువంటి దేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎకరాలు ఎకరాలు గుత్తకు తీసుకుని టమాటా వ్యవసాయం చేయడం అన్న. అన్న వాళ్ళ జీతాలే లక్షల్లో ఉంటాయన్న. అవి కాకుండా అత్యాశతో రైతులు ఎంతగానో సంపాదించేస్తున్నారు, మనకన్నా ఎక్కువగా సంపాదించేస్తున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ వ్యవసాయంలోకి దిగారన్న. ఈ విధంగా ప్రతి ఒక్కరూ టమాటా పండించడంతో అన్న ఈ సంవత్సరం దిగుబడి అనేది గత సంవత్సరాలతో పోలిస్తే దిగుబడి ఎక్కువైపోయిందన్న. దిగుబడి ఎక్కువ అయిపోవడం వలన ఆటోమేటిక్గా ఏమైందంటే అన్న, రైతులకి పెట్టుబడి కానీ గిట్టుబాటు ధర కానీ రాలేదన్న. పదహైదు కిలోల టమాటా బాక్సు నలభై, ముప్పై, ఇరవై రూపాయలు వెళ్ళాయన్న. ఈ ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరో కాదన్న, గతంలో వ్యవసాయం చేసే మన రైతన్న బిడ్డలే. గతంలో మన తండ్రి తాతల కాలంలో అన్న తండ్రి కొడుకు ఇద్దరు వ్యవసాయం చేసుకునేవారు. వ్యవసాయంలో వచ్చిన ఆదాయంతోనే మళ్ళీ టమాటా పంట చేసేవారు. కానీ ఇప్పుడు కొంతమంది రైతుల బిడ్డలు ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినారు కాబట్టి ఆ రైతులకు పెట్టుబడి పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఎక్కువ భాగం సింహభాగంలో టమాటాను పండిస్తున్నారు. కాబట్టి దిగుబడి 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 పెరిగి టమాటాకి ధర అనేది, గిట్టుబాటు ధర అనేది తగ్గిపోయింది. ఈ సంవత్సరంలో టమాటాకి గిట్టుబాటు ధర లేకపోవడానికి ప్రధాన కారణం ఈ ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు టమాటా మండి యజమానులు అని చెప్పుకోవచ్చన్న. వీళ్ళందరూ కూడా ఎవరో కాదు, ఒకప్పుడు రైతు బిడ్డలే. ఇక్కడ వాళ్ళ ఫాదర్కి, వాళ్ళ నాన్నకి అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది. అక్కడ సంపాదించి ఇక్కడ పెట్టుబడి పెట్టుబడులుగా పెట్టి ఎక్కువ సంపాదించాలని అనుకున్నారన్న. దీని కారణంగా రైతులు టమాటాలు పండించిన టమాటాలు గిట్టుబాటు ధరలు లేక ఇంకా ఏం చేయలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్లలో తీసుకొచ్చి పారవేశారన్న. ఇలాంటి హెవీ ప్రొడక్షను, హెవీ దిగుబడి వచ్చినప్పుడు మన ప్రభుత్వం మన రైతుల టమాటా రైతుల గురించి కొద్దిగా ఆలోచించి ఎక్కువ ప్రొడక్షన్, ఎక్కువ దిగుబడి, టమాటా దిగుబడి పండించే ప్రదేశాల్లో ఫ్యాక్టరీలను నెలకొల్పి టమాటా కెచప్ కానీ, టమాటా పికిల్స్ కానీ, టమాటా పొడులు కానీ తయారు చేసే ఫ్యాక్టరీలని నెలకొల్పితే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అప్పుడు ముఖ్యంగా దిగుబడి ఎక్కువగా వచ్చినప్పుడు టమాటాలు వేస్ట్ కాకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. అప్పుడు టమాటాలు రోడ్ల పైన పారవేయాల్సిన అవసరం ఉండదు. మీకు నా అభిప్రాయం నచ్చినట్లయితే నా వీడియోని మరికొందరికి షేర్ చేసి నా వీడియోని లైక్ చేయండి అన్న. Thank you అన్న.